హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. మనందరం చాలా రెగ్యులర్గా వినే వెరైటీ పచ్చి పులుసు డెలీషియస్, టేస్ట్ఫుల్, ఎమ్మీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ మీద గ్రిల్ పెట్టి పచ్చిమిర్చిని ఇలా అన్ని సైడ్స్ తిప్పుకుంటూ బాగా కాలనివ్వాలి. పచ్చిమిర్చి ఇలా కాలిన తర్వాత బౌల్లోకి తీసుకుని పైన నల్లగా ఉన్న పొరను తీసివేయాలి. పచ్చి పులుసు కలపడానికి ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకుని దాంట్లో పచ్చిమిర్చి యాడ్ చేసి సాల్ట్ కూడా యాడ్ చేసి చేత్తో బాగా స్మాష్ చేయాలి. ఇలా స్మాష్ చేసిన తర్వాత బౌల్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. పైన నల్లగా ఇలా పొట్టు వస్తే గరిటెతో తీసేసుకోవాలి. సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు, బెల్లం, చింతపండు కూడా యాడ్ చేసి బాగా కలపాలి. పచ్చి పులుసులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కొబ్బరి శనగపప్పు కారం ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. కొబ్బరి శనగపప్పు కారం యాడ్ చేయడం వల్ల పచ్చి పులుసు చాలా చిక్కగా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చూసి సాల్ట్, తీపి, పులుపు ఏదైనా తగ్గితే యాడ్ చేసుకోండి. పచ్చి పులుసుకి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద బౌల్ ఉంచి ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, మినప్పప్పు, పసుపు ఇవన్నీ వేగుతున్నప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చి పులుసు బౌల్లో యాడ్ చేసుకోవాలి. కాల్చిన పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, శనగపప్పు కారం వేయడం వల్ల పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే పచ్చి పులుసుకి ఫిదా అయిపోవాల్సిందే. రైస్లోకి, పులగంలోకి కూడా ఈ పచ్చి పులుసు చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేసి అందరికీ వడ్డించి మెప్పించి నాకు మీ కామెంట్స్ పోస్ట్ చేయండి. డెలీషియస్, టేస్ట్ఫుల్, ఎమ్మీ పచ్చి పులుసు. Let's serve and enjoy the food.